హాయ్ హలో అండి, welcome to Avanthi Vlogs and Home Tips. Friends, vegetarians అయినా నాన్ వెజ్ తినేవాళ్ళైనా ఎవరైనా ఇష్టపడే ఈరోజు నేనైతే పుట్టకొక్కుల కర్రీ ప్రిపేర్ చేశానండి. పుట్ట గొడుగులు అని అంటారు. పుట్ట గొడుగులు అనేవి కొంచెం విప్పారి గొడుగులాగా ఉన్న వాటిని పుట్టగొడుగులని మే విలేజెస్లో న్యాచురల్గా పిలుచుకునే పేరు ఏదైనా ఉందంటే పుట్టకొక్కులు అని పిలుచుకుంటామండి. ఈ పుట్టకొక్కులు అయితే ఫ్రెండ్స్ ఇంతకుముందు పొలాల గట్ల మీద ఉరుములు ఊరినప్పుడు, మెరుపులు మెరిసినప్పుడు అయితే అందరు తీసుకొచ్చుకునేవాళ్ళు వెళ్ళి. ఇప్పుడు విలేజెస్లో అయినా కానీ ఇవి సేల్ చేస్తూ ఉంటారు. ఎవరో పొలాలకు వెళ్ళి తీసుకొచ్చే వాళ్ళ దగ్గర మాత్రమే కొనుక్కొని తింటుంటాము. ఇవి శుభ్రం చేయడం అయితే చాలా టైం పడుతుందండి. ముందు ఒక హాఫ్ అన్ అవరు వాటర్లో వేసి శుభ్రంగా నానబెడితే ఆ ఎర్రమట్టి నల్లమట్టిలో వస్తుంటాయి కాబట్టి నేను తీసుకొచ్చిన ఈ పుట్టకొక్కులు అయితే ఫ్రెండ్స్ ఇవి ఎర్రమట్టిలో ఉన్నాయి కాబట్టి ఎర్రగా ఉంది కదా మట్టి అంతా పోయే విధంగా శుభ్రంగా ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ వాటర్లో నానబెట్టి ఉంచేసి అవన్నీ కడిగి మళ్ళీ ఇంకొన్ని వాటర్ వేసి మనం బాగా చేతితోటి బాగా అవంతా కూడా అది మనం శుభ్రం చేసుకోవాలండి. శుభ్రం చేసినప్పుడు మాత్రమే ఆ ఎర్రమట్టి అంతా పోతుంది. ఫ్రెండ్స్, నేను ఇంకా రెండు మూడు సార్లు వాష్ చేసిన తర్వాత మంచినీళ్ళల్లో వేసి ఇంకొకసారి కడిగి ఇలా కట్ చేసుకుంటూ ఉన్నాను. చివరి భాగం ఉంది కదండి, ఈ నల్లటి పార్టు, ఇదంతా తీసేయాలి. అది కొంచెం రుచిగా ఉండదు, కొంచెం మట్టిలాగా ఉంటుంది కదా, అంత టేస్ట్ ఉండదు. అందుకోసమని చివరిగా ఉన్న పార్ట్ అంతా తీసేసి ఆ పుట్టగొడుగుల్లో ముందు బుడిపిల్లాగా ఉన్నాయి కదండి, ఆ బుడిపిల్లాగా ఉండే అయితే మనం కూర వండుకున్న నీళ్ళలో వేసినప్పుడైనా కానీ పట్టుకోంగులనే ఇంకా మనకి జోన్లాగా తగులుతూ ఉంటుంది చేతికి. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ ప్రిపేర్ చేసినప్పుడు. ఇవన్నీ కట్ చేసుకొని మళ్ళీ శుభ్రంగా ఒకసారి కడిగి ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసి ఉంచాను. ఫ్రెండ్స్, కడాయిలో రెండు పెద్ద టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేసుకొని, నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే పెద్ద సైజు ఆనియను ఇలా సన్నగా తరిగి ఆయిల్లో ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్లో వేసానండి. పచ్చిమిర్చి ఆనియన్స్ వేసాను. పచ్చిమిర్చి సన్నగా ఎందుకు కట్ చేసుకోమంటున్నానంటే మనకి కర్రీలో కలిసిపోయి కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుందని నేను సన్నగా కట్ చేశాను ఆనియన్స్ అయితే. ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. నేను తీసుకున్న కొంచెం క్వాంటిటీకి ఇంత మాత్రమే తీసుకున్నాను. ఇంకొంచెం ఎక్కువగా పుట్టగొడుగులు ఉన్నప్పుడు ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి. ఆనియన్స్ అయినా పచ్చిమిర్చి, టమోటా అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైనా సరే ఫ్రెండ్స్. కొంచెం అవి మగ్గిన తర్వాత కట్ చేసిన ఒక రెండు చిన్న సైజు టమోటాలు అయితే సన్నగా తరిగి వేసుకున్నానండి. అవి కూడా లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం టమోటాలు కూడా లో ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత మగ్గిపోయిన తర్వాత ఫ్రెండ్స్ అవన్నీ కూడా మళ్ళీ ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే విధంగా ఉన్నప్పుడు మనం టమోటాలు వేసాం కదా, ఈ టమోటాలు కూడా మగ్గిపోయిన తర్వాత ఇలా అంతా కలిసే విధంగా కలుపుకొని మనం ముందుగా శుభ్రం చేసి ఉంచిన ఈ పుట్టగొక్కుల్ని టమోటాలో వేసి ఫ్రెండ్స్ చూడండి, పట్టుకుంటే ఎలా జారిపోతుందో చేతితో పట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. విలేజెస్లో ఉండే వాళ్ళు ఎవరికైనా ఈ పుట్టకొక్కులు గురించి తెలుసు. సిటీస్లలో ఉండేవాళ్ళు న్యాచురల్గా కాకుండా పెద్ద పెద్ద డ్రమ్ముల్లో లేదా ఒక ఫార్మ్స్ లాగా అట్లాగా చేసి ఇవన్నీ పుట్టగొడుగుల్ని మొలిపిస్తూ ఉంటారు కదా, అవి అంత టేస్ట్ ఉండవండి. మనకి న్యాచురల్గా పొలాలలో గట్లెమ్మిట మట్టిలో వచ్చే ఈ ఈ పుట్టగొడుగులు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి కర్రీస్ ప్రిపేర్ చేసుకొని తింటున్నప్పుడు. నేనైతే ఫ్రెండ్స్ ఒక టేబుల్ స్పూన్ సాల్టు, కొంచెం పసుపు కూడా వేసి అంతా కలిసే విధంగా కలుపుకొని, కరివేపాకు వేయడానికి మర్చిపోయానండి. మళ్ళీ కొంచెం కరివేపాకు కూడా వేసి అంతా కలిసే విధంగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి తీసినప్పుడు అంతా కూడా కొంచెం కుక్ అవుతుంది. ఇప్పుడు నేను రెండు టేబుల్ స్పూన్లు కారం వేసి, కారం వేసిన తర్వాత అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చెప్పాను కదండి నేను ఈ పుట్టగొడుగులు కూర ప్రిపేర్ చేసి టెన్ ఇయర్స్ అయిందని. ఈ టెన్ ఇయర్స్లో ఒకసారి మా పాప గుర్తు చేసింది. ఒకసారి ఎప్పుడో నాన్న తీసుకొచ్చి నాన్న మాత్రమే వండాడమ్మా అని చెప్పి చెప్తుంది. నాకైతే గుర్తులేదండి. ఇంకా ఈరోజు ఈ కూరని వండడం కూడా మర్చిపోయాను. నేను మా అమ్మని అడిగి ఇంకా ఇది పుట్టకొక్కుల కూర అయితే ఈరోజు ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. కొంచెం వాటర్ వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకొని సాల్ట్ కూడా చూసి మూత పెట్టి ఉంచానండి. ఇందులోకి మనం ఎక్కువగా ఏమి మసాలాలు ఏమి వేయనవసరం లేదండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఐదు వరకు ఫ్రెండ్స్ మొగ్గలే వేసాను. ఒక ఐదు టేబుల్ స్పూన్లు అయితే ఈ శనగపప్పు వేసానండి. మనం చట్నీ శనగలు ఉంటాయి కదా, అవి వేసుకొని అవి కూడా కొంచెం వేడైన తర్వాత మిక్సీ పట్టి ఇలా పొడి మాత్రమే చేసుకోవాలి. ఈ పొడి వేసుకున్నప్పుడు మనకి ఎక్కువగా మొగ్గలు వేసాం కదా, ఆ మొగ్గలు ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది కర్రీలో అయితే. పుట్టగొక్కుల కూరని మనం ఎప్పుడైనా కానీ శనగల పొడి వేసుకొని ఇలా చట్నీ శనగల పొడి వేసుకొని ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా మా అమ్మ అయితే ఇలాగే ప్రిపేర్ చేస్తుందండి. తను చెప్పిన విధంగానే నేను ఈరోజు పుట్టగొడుగుల కూర రెడీ చేశాను. తింటుంటే మాత్రం ఎంత కమ్మగా ఉందంటే ఫ్రెండ్స్, అంతా కలిసే విధంగా కలుపుకొని కొత్తిమీర వేసిన తర్వాత కొత్తిమీర వేసి అలాగే మనం దించేసుకుంటే మా ఇంట్లో వాళ్ళకి నచ్చదు, అందుకోసమని కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ అంతా కూడా కలుపుకొని ఫ్రెండ్స్ ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి ఉంచేసాను. మూత పెట్టేసి ఉంచి తీసినప్పుడు చూడండి ఎలా కొత్త కొత్త ఉడుకుతూ ఉందో. ఇలాంటప్పుడే మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి పుట్టకొక్కుల కూర అయితే రెడీ అయింది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా పుట్టగొట్టు గొడుగుల కూర ఎలా ఉందో కామెంట్.